నేను కట్టిస్తా అని చెప్పాను నీకు.
లైట్లు వేయించలేదా?
ఇక తీయబడలేదు రేపు.
ఎంత క్రాక్ వచ్చేసింది
అదే తంటాలు పడతా ఉన్నావు సార్.
పడతాయో తెలియక.
అది
వచ్చే నెల శాంక్షన్ వచ్చేస్తున్నా, అయిపోయింది.
వీళ్ళ శాంక్షన్ అయిపోయింది. ఇది పడగొట్టడమే లేట్, మాదే ఓ 2 రోజులు లేట్ అయింది. పడగొట్టేస్తే
ఇది చూసారా ఇదంతా పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? పెన్షన్ ప్రతి నెల వస్తుంది. వచ్చి ఇంటికి ఇచ్చిపోతే నడవలేవు.
నడవలేను స్వామి, నడవలేను. పైన పెద్దగా పరిస్థితి కూడా వచ్చింది. ఎట్ట కట్టేసి కావాలంటే ఎక్కాలంటే ఎక్కలేకుండా అదన్నట్టు ఎలా మాట్లాడలేదు.
లేదులే, నేను మాట్లాడతాలే,
పోయి వెంకటేశ్వర్ల వచ్చింది కూర్చొని ఉండి లేచి.
వస్తాడులే. నీకు ఏదన్నా ఎక్కేదానికి ఏర్పాటు చేస్తాంలే, ఎక్కేదానికి ఏర్పాటు చేస్తాం.
ముఖ్యంగా ఈ కాలనీ దాకా నీళ్లు రావడం నీ రెస్పాన్సిబిలిటీ. అక్కడ వాళ్ళకు మోటార్లు వేసుకున్నందువల్ల ఇక్కడ వీళ్ళకి తాగడానికి ఇబ్బంది పడుతున్నారు. అక్కడ పొలాలకి, ఇక్కడ వీళ్ళకి తాగడానికి. అందుకని ఎక్కడెక్కడ మోటార్లు పెట్టున్నారో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి వాళ్ళని కంట్రోల్ చేసే బాధ్యత తీసుకో. అన్నోళ్ళందరూ కూడా ఉన్నారు, అందరికీ నోటీసులు ఇవ్వండి. ముందు వాళ్ళకి నీళ్లు వచ్చేటట్టు చేయాలి. ఈ శ్మశానానికి
మైక్ పట్టుకో, పట్టుకో, మైక్ పట్టుకో.
అసలు ప్లేసే లేదు సార్ మాకు. నకల కాలువలో వేసుకోవాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి బాధపడాల్సి వస్తుంది.
బాట ఉందా? బాట ఉంది. ఆడ ఏం ఆక్రమించున్నారా ఏంది?
తగ్గించలేదు, కాలువలోనే కాలువలోనే పూడ్చుకుంటున్నారు.
కాలువలో వేయాల్సి వస్తుంది సార్ మేము.
ఫ్లడ్ వచ్చిన టైంలో అయితే ఇంకా కాలువలోనే వేసుకోవాల్సి చేయాల్సింది.
ల్యాండ్ ఏదైనా అక్వైర్ చేయాలి.
దానికి అదే సమస్య
అక్కడ ఏదైనా శ్మశానానికి ల్యాండ్ ఏదైనా ఐడెంటిఫై చేశారా?
లేదు.
ఐడెంటిఫై చేయాలి. దానికి కూడా ల్యాండ్ లేదు. దానికి కూడా ఒక రైతు కావాలి, ముందుకు రావాలి. పర్లేదు, పర్లేదు. వచ్చింది అందుకేనా.
కిషోర్ అన్న, కిషోర్ అన్న.
ఫోన్ కూడా ఎత్తలేదు. ముందు అర్జీ.